చెబుదాం. ఈ అక్టోబర్ మాసంలో ఈ చివరి పునరుద్ధాన దినపు ఆరాధనలో ఈ రీతిగా మనందరం కూడా ప్రభు పాదాల చెంత చేరి ఆయనను స్తుతించటానికి, ఆరాధించటానికి, ఆయన నామాన్ని ఘనపరచటానికి దేవుడు గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. అందరం కూడా ఎలుగెత్తి ప్రభువుని స్తోత్రం చెల్లిద్దాం. సజీవులు సజీవులే కదయా నిన్ను స్తుతించేది, మన్ను నిన్ను స్తుతించునా అని భక్తులు సెలవిచ్చినట్టుగా ఇదిగో సజీవులమయ్యన్న మన అందరం కూడా ప్రభువును స్తుతిస్తూ, ప్రభువును ఆరాధిస్తూ ఆయన నామాన్ని ఘనపరుద్దాం. యేసయ్యకు వందనాలు చెప్దాం. యేసయ్యా మీకు స్తోత్రాలని చెప్పండి. యేసయ్యా మీకు వందనాలని చెప్పండి. గొప్ప దేవుడా మీకే వందనాలని చెప్పండి. సృష్టికర్తవైన దేవా మీకు వందనాలని చెప్పండి. నిజ దేవుడా మీకే వందనాలని చెప్పండి. ప్రేమ గల మా యేసయ్యా మీకే వందనాలని చెప్పండి. మా రక్షణకర్తవైన యేసయ్యా మీకే వందనాలని చెప్పండి. అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకే వందనాలు. యేసయ్యా మీకే స్తోత్రాలు. యేసయ్యా మీకే వందనాలు. పరిశుద్ధుడా మీకే స్తోత్రాలు నాయనా. పరిశుద్ధుడా మీకే వందనాలు, స్తోత్రాలయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. బ్లెస్సింగ్ కూడా నాతో పాటు కలిసి మరి ప్రభుని ఆరాధిస్తుంది. ఇంకా ఎవరైనా ప్రభుని ఆరాధించగలిగిన వారు, ఈ పాట వచ్చిన వారు, సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్య నీకే నా ఆరాధన అనే పాట పాడి ప్రతి ఒక్కరూ కూడా ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. అందరం దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం సుమధుర స్వరముల గానాలతో పాడదాం అందరం కూడా.
వేలాది దోతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే ఆరాధన. చప్పట్లు కొడదాం. అందరం కూడా ప్రభువుని ఆరాధిద్దాం, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తుండగా ఆయన మనల్ని బలపరచాలని, తన ఆత్మతో నింపాలని, మనందరినీ కూడా అభిషేకించాలని, అగ్నిని మనలో వేయాలని, మన హృదయాలను మండించాలని, మనకు స్వస్థతను కలిగించాలని, మనలో ఉన్న ప్రతి విధమైన విచారమును, దుఃఖమును తొలగించి సంతోషమును, సమాధానమును మనకు ఇవ్వాలని ప్రభు మన మధ్యలో ఉంటుండగా, ఆయన సన్నిధి మనతో ఉంటుండగా ప్రతి ఒక్కరం కూడా ప్రభువుని ఆరాధిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. అందరం కూడా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. యేసయ్యా, మీకే వందనాలు. ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు.
హృదయపూర్వకంగా మనసారా ప్రభువుని ఆరాధిద్దాం. నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని ప్రభు సెలవిస్తుండగా, మన ఏ ఆలోచన లేకుండా ప్రభు వైపే మన కనులెత్తి సింహాసనాసీనుడైన దేవాది దేవుణ్ణి ఆరాధిస్తూ మహిమపరుస్తూ ఆయన సన్నిధిలో ఉన్న సంతోషాన్ని సంపూర్ణముగా అనుభవించడానికి మనందరం కూడా ఇష్టపడదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము. స్తోత్రం. అందరూ కూడా పాడదాం.
పరిశుద్ధాత్మ దేవుని మన హృదయాల్లోనికి ఆహ్వానిస్తూ, పరిశుద్ధాత్మ దేవుడు మనము కలిసి ప్రభువును ఆరాధిద్దాం. ఆయన నామాన్ని ఘనపరుద్దాం. స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవిగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు
నీ బలమును,
పర్వత శ్రేణులు
నీ కీర్తిని
ప్రకటించుచున్నవిగా. నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము,
నీకే ఆరాధన.
అందరం పాడదాం.
మధుర
స్వరముల గానాలతో,
వేలాది
గళములతో కొనియాడబడుచున్న
నా యేసయ్యా, నీకే
ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం.
మహదానందమే
నాలో పరవశమే,
నిన్ను స్తుతించిన
పాడదాం అందరం కూడా, అందరం కూడా పాడదాం. మహదానందమే
నాలో పరవశమే, నిన్ను స్తుతించిన
ప్రతి క్షణం.
మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన
ప్రతి క్షణం.
మధుర
స్వరముల గానాలతో, అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తుదాం. అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తుదాం. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మన రెండు చేతులు పైకెత్తి ఒక్క క్షణం ప్రభువుని స్తుతిద్దాం. ఆకాశం వైపు మన కనులెత్తి, మన చేతులెత్తి అందరం కూడా నోరు తెరిచి ప్రభువును స్తుతిద్దాం. ప్రభువును స్తుతిద్దాం. యేసయ్యకు వందనాలు చెప్దాం. యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. మహిమగల రాజు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి. మీరు సిగ్గుపడవలసిన పని లేదు. మీరు నిందలు అనుభవించాల్సిన పని లేదు. మీరు అవమానపడవలసిన పని లేదు. మీ తలలు పైకెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించినట్లుగా మీ తలలు పైకెత్తుకొనుడి. అందరం కూడా మన తలలు పైకెత్తి, మన చేతులు పైకెత్తి ఒక్క క్షణం ప్రభువుని ఆరాధిద్దాం. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా
ఆధారము,
నీవే నీవే నా ఆనందము, నీవే ఆరాధన, నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము.
నీవే
పాడదాం. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా అతిశయము, నీకే నీకే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము, నీకే నా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం.
ఆనందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన
ప్రతి క్షణం.
మళ్ళీ పాడదాం అందరం కూడా. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. బిగ్గరగా పాడాలి. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో
కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే
ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా,
నీకే నా ఆరాధన.
పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగల మా దేవా, మీకు వందనాలు. ఈ ఆదివారపు ఆరాధనలో ఇంతవరకు మీ సన్నిధి మాతో ఉంచి, ఇదిగో నాయనా, మా ఆరాధనకు పాత్రునిగా, యోగ్యునిగా, సింహాసనాసీనునిగా మా మధ్యలో ఉండి మీరు మహింపరచబడినందుకు వందనాలు. ఆరాధనలో పాలు పంపులు పొందిన బిడ్డలందరినీ దీవించండి. ఎందరు బిడ్డలు అయా ఆత్మలో, సత్యంలో, అయా యథార్థతతో హృదయపూర్వకంగా ఆరాధించారో వారిని మీరు దర్శించండి. వారి పరిస్థితులు ఏవైనా మీరు మార్చండి. మీ ఆత్మతో ప్రతి బిడ్డను మీరు అభిషేకించండి. మీ ఆత్మ చేత నడిపించబడే అనుభవాలు ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ప్రతి ఒక్కరిని మీరు నైనా నిత్యత్వం కొరకు సిద్ధపరచండి. మీరిచ్చే ఆనందం, మీరిచ్చే సంతోషం, మీరిచ్చే నెమ్మది, శాంతి, సమాధానం, క్షేమమును నీ బిడ్డలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము కలిగి ఉండినట్లుగా మీ కృప దయచేయమని, నీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని, రావాల్సిన బిడ్డలు ఇంకా ఉన్నారు, వారిని కూడా మీరు నడిపించి ఈ కూడిక ఆద్యంతం మీ కృపలో జయకరంగా జరిగించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.